అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ రాధిక మర్చెంట్ ప్రీ వెడ్డింగ్ వేడుకలు హట్టహాసంగా జరిగిన విషయం తెలిసిందే. గుజరాత్లోని జామ్నగర్లో మూడు రోజుల పాటు జరిగిన ఈ వేడుకకు ప్రపంచం నలుమూలల నుంచి సెలబ్రిటీలు హాజరయ్యారు. అతిథులకు ఏర్పాట్లతో పాటు వేడుక కోసం ప్రత్యేకంగా సెట్టింగ్లు వేయించి మరీ ఈ వేడుకను నిర్వహించారు. అన్నదానంతో మొదలైన వేడుకలకు హస్తాక్షర్తో ముగింపు పలికారు. అయితే ఈ వేడుక కోసం అంబానీ ఎంత ఖర్చు చేశారనేది ఆసక్తికరంగా మారింది. ఈ విషయంపై సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారం జరుగుతోంది. మూడు రోజుల ఈ వేడుకలో భోజనాల ఖర్చే రెండు వందల కోట్ల పైచిలుకు అని తెలిసింది. అతిథులకు వందలాది రుచులను పరిచయం చేస్తూ సిద్ధం చేసిన మెనూకు అంబానీ భారీ మొత్తం వెచ్చించారట. ఇక ఈ వేడుకలో రెండు గంటల పాటు ఆడిపాడినందుకు పాప్ సింగర్ రిహానాకు ఏకంగా యాభై రెండు కోట్లు చెల్లించారట. సినిమా సెట్టింగ్లను తలపించేలా వేసిన సెట్టింగ్లు, అతిథుల కోసం ఫైవ్ స్టార్ హోటళ్లను మరిపించేలా చేసిన ఏర్పాట్లకు మొత్తంగా కలిపి ఈ వేడుకకు ముఖేష్ అంబానీ అక్షరాల పన్నెండు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టాడని ఒక అంచనా. వాస్తవంలో ఇంకా ఎక్కువే అయి ఉండొచ్చని సమాచారం.